ఈరోజు రీతు అయేషా నామినేషన్‌లో అయేషా మాట్లాడిన మాట అయితే మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. సో, తప్పు అయితే మాత్రం అయేషా. సో, నామినేషన్ పాయింట్ నాకు అవసరం లేదు గానీ, సో, మాట్లాడిన విధానం చాలా తప్పుగా ఉంది. సో, ఫస్ట్ ఏం చేస్తదంటే ఫోమ్ తీసుకొనొచ్చి మన రీతు మొఖాన్ని అయితే కొడుతుంది. కొట్టిన తర్వాత ఒక్క నిమిషం ఆగు అయేషా, నేను మాట్లాడతానంటే, అంటే నీ కోసం ఆగాల? ఆ! ఫోమ్ దేనికి పెట్టారు? ఫోము మొఖానికి పెట్టింది తుడుచుకోమని పెట్టారా? ఆ! అలాగే మాట్లాడు పర్లేదులే అన్నట్టుగా చెప్తా ఉంటే, నేను మాట్లాడుతున్నానో లేదో తెలియాలి. అంటే చూసి వాళ్ళకి తెలియాలి కదా! మొఖం నిండా అది ఉంటే ఏం తెలుస్తుంది? నేనేం చెప్తున్నానో అని చెప్పేసి చాలా బాగా చెప్తది రీతు. సో, అప్పుడు దాకా బానే ఉంది. ఆపవే నీవు నీ ఓవర్ యాక్షన్. ఇంట్లో నాకు అస్సలు నచ్చలేదు. నువ్వు వచ్చిందే లవ్ కంటెంట్ కోసం. ఆపవే నీ ఓవర్ యాక్షన్. ఆ! వచ్చిందే లవ్ కంటెంట్ కోసం. మరి అలాంటిదప్పుడు బిగ్ బాస్ తమిళ బిగ్ బాస్‌లో అరవై ఐదు రోజులు ఉండొచ్చాను. సో, అక అక్కడ ఒక అతను లవ్ చేశాను. అతను బయటకు వచ్చిన తర్వాత వేరే అమ్మాయితో ఉన్నాడు. సో, అని చెప్పేసి చెప్పారు కదా మీరు. అయేషా గారు మీరు ఎంటర్ అయినప్పుడు చెప్పారు కదా! హౌస్‌లో కూడా చెప్పారు. మరి మీరు చేసింది మరి అది లవ్ కంటెంట్ కోసం చేశారా మీరు? సో, ఇక్కడ మీరు ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు మనది మనం చూసుకోవాలండి. చూసుకొని మాట్లాడాలి. సో, ఇక్కడైతే అయేషా గారు మాట్లాడిన విధానం అయితే నాకు నచ్చలేదు. ఆపే నువ్వు నీ ఓవర్ యాక్షను. ఇంట్లో నాకు అస్సలు నచ్చలేదు. నువ్వు వచ్చిందే లవ్ కంటెంట్ కోసం. ఆ! అది చాలా సేఫ్ ప్లే కనుక నాకు నచ్చలేదు. ఇక్కడ నువ్వు లవ్ చేసుకొని తిరుగుతూ ఉన్నావు అని చెప్పేసి పర్సనల్‌గా అయితే మాత్రం అయేషా గారు మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ రీతు గారు రిప్లై అనమాట. నేను చెప్పానా లవ్ చేస్తున్నానని? లవ్ చేసి తిరుగుతున్నానని? గట్టిగానే అడిగారు రీతు గారు. ఒక ఆడియన్‌గా అలా అనిపించింది. నా రీజన్ నాకుంది. మిగతా వాళ్ళంతా చూస్తున్నారు. రీతు, నేనేం ఫూల్‌ని కాదు. నాకైతే నీ ఓవర్ యాక్షన్ నచ్చలేదు. నువ్వు ఇక్కడ ఉంటే బాగోలేదు. అందుకే నువ్వు బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి నామినేట్ చేస్తున్నానని చెప్పేసి పాయింట్ అయితే చెప్పిందావిడ. సో, మా చెప్పిన విధానం కరెక్ట్‌గా లేదు. మాట్లాడిన పాయింట్ ఓకే. కానీ చెప్పే విధానం కూడా ఉండాలి కదా! నేను అవతల పక్క కూడా నేను ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాను అని గ్రహించి మాట్లాడాలి. సో, అది లేదని నా అభిప్రాయం. అయేషా అందంగా ఉంటే సరిపోదు. మాట తీరు కూడా అందంగా ఉండాలి. ఆ మాట తీరైతే అందంగా అయితే మాత్రం అయేషా గారికైతే లేదు. సో, మరి తమిళ్ బిగ్ బాస్‌లో అరవై ఐదు రోజులు ఆవిడ ఎలా ఉందో తెలియదు గానీ, మన బిగ్ బాస్‌లో అన్ని రోజులు ఉండే అవకాశం అయితే లేదని నాకు అనిపిస్తుంది. తర్వాత అయితే తాను డిఫెండ్ చేసుకోవాలి కనుక అయేషా అక్కడికి రా అని చెప్పేసి రీతు పిలిచింది. అంటే నేను డిఫెండ్ చేసుకుంటాను. నువ్వు వచ్చి నుంచో అంటే ఆహ్, నేను నాకేం వినాలని లేదు అని కొంచెం గర్వంగా, పొగరుగా చెప్పినట్టు చెప్పింది అయేషా. ఆ! వచ్చిన దగ్గర నుంచి నీ ప్లాను, నీ టార్గెట్‌లో నువ్వున్నావు. వినడానికి నువ్వు ఎక్కడ రెడీగా ఉన్నావు అని చెప్పేసి రీతు అడిగింది. సో, నువ్వు రావడం రావడం టార్గెట్ పెట్టుకొని వచ్చావు. నీ టార్గెట్‌లో నువ్వు ఉన్నావు. అసలు నువ్వు ఎక్కడ వినడానికి రెడీగా ఉన్నావు అని చెప్పేసి రీతు అయితే అడగడం జరిగింది. నాకు నచ్చితే నచ్చారని చెప్పా. నచ్చకపోతే నచ్చనట్లే ఉంటా.
అని చెప్పి అయేషా చెప్తదనమాట. నేను నచ్చిన వాళ్ళతో ఉంటా. నువ్వు ఎలా చెప్తావు మరి అని చెప్పేసి రీతు అడిగింది. సో నాకు నచ్చిన వాళ్ళతో నేను ఉంటాను. అది నువ్వెవరు అడగడానికి అని చెప్పేసి అయేషాని అడగడం జరిగింది. మరి వద్దని చెప్పే కదా నువ్వు నామినేట్ చేసిందని చెప్పేసి మళ్ళీ రీతు చెప్పింది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే గనక తనైతే నాకు నచ్చినట్టు నేను ఉంటాను. నాకు నచ్చినట్టు నేను మాట్లాడతానని చెప్పేసి అయేషా చెప్తది. అదే విషయాన్ని రీతు నాకు నచ్చినోళ్ళతో నేను ఉంటాను అని చెప్పినందుకే కదా నువ్వు నన్ను నామినేట్ చేసింది. నాకు నచ్చిన వాళ్ళతో ఉన్నందుకే కదా అని చెప్పేసి కౌంటర్ అయితే వేయడం జరిగింది. సో నువ్వు ఇక్కడ లవ్ కంటెంట్ కోసం వచ్చావు అంటూ మళ్ళీ అయేషా రెచ్చగొట్టింది. ఎవరు లవ్ కంటెంట్ కోసం వచ్చారని చెప్పేసి మళ్ళీ రీతు అడిగితే, అడిగితే హే ఎందుకే నీకు అంత యాటిట్యూడ్, ఏ ఎందుకే నీకు అంత యాటిట్యూడ్ అని చెప్పేసి అయేషా టోన్ అయితే మార్చింది. నీ యాటిట్యూడ్ నీకుంటే నా యాటిట్యూడ్ నాకుంటుంది అని చెప్పేసి రీతు గట్టిగానే ఇచ్చిందనమాట. సో నీకు ఇక్కడ ఉండే అర్హత లేదు. నీవు బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి రీతునైతే అయేషా అన్నది. నువ్వు చెప్పావు కదా నన్ను కంటెండర్‌గా ఎందుకు తీసుకోవట్లేదంటే నేను స్ట్రాంగ్‌గా నువ్వు చెప్పావు కదా! సో అని చెప్పేసి రీతు అడుగుతది. సో నన్ను కంటెండర్‌గా నువ్వు ఎందుకు తీసుకుంటలేదని నేను స్ట్రాంగ్‌గానే కదా తీసుకుంటున్నావు అని చెప్పేసి అక్కడ కౌంటర్ అయితే వస్తది రీతు గారు. స్ట్రాంగ్‌గా నేనెప్పుడు చెప్పాను? నీ ఆర్గెన్స్, నీ గేమ్ స్ట్రాటజీ నాకు నచ్చలేదు. యాక్చువల్‌గా తన స్ట్రాంగ్ అని చెప్తది. ఇక్కడైతే మాట మార్చింది అయేషా. సో నేను గేమ్ ఆడింది నీకు కనిపించలేదు. నేను ఒకరితో మాట్లాడింది మాత్రమే నీకు కనిపించిందని చెప్పేసి ఆహ్, ఆహ్, చెప్పడం జరుగుతుంది రీతు. సో నేను గేమ్ ఆడింది నీకు కనిపించట్లేదు. కానీ నేను డిమాన్‌తో మాట్లాడింది నీకు కనిపిస్తుంది అన్నట్టుగా మళ్ళీ అడగడం జరుగుతుంది. నువ్వు గేమ్‌లో రూడ్‌గా ఆడుతావు. ఎవరొచ్చినా కొట్టడం, గిట్టడం, ఆ! చేతి దెబ్బలు తినడానికి రాలేదని చెప్పేసి అయేషా మాట్లాడడం జరుగుతుంది. సో నువ్వు గేమ్ ఆడితే అవతలోళ్ళని గట్టిగా కొట్టడం, తిట్టడం ఇలాంటివన్నీ చేస్తా ఉంటావు. సో కాబట్టి నాకైతే నీతో గేమ్ ఆడడం నాకు ఇష్టం లేదు అన్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఆహ్, రీతుని అయేషా నామినేట్ చేసినప్పుడు వచ్చిన పాయింట్స్ అన్నమాట. దీని తర్వాత రీతు అంటే అయేషా రీతుని నామినేట్ చే చేసినప్పుడు వచ్చిన పాయింట్, అలాగే రీతు అయేషా నామినేట్ చేసినప్పుడు వచ్చిన పాయింట్లు నెక్స్ట్ దాంట్లో పెడతాను. సో ఇక్కడ మాట్లాడిన విధానం అయితే తప్పు. అయేషా నోటి దురుసుతనం చాలా ఎక్కువగా ఉంది. సో మన తమిళ్ బిగ్ బాస్లు భరించినట్టుగా తెలుగు బిగ్ బాస్లు అయితే భరించరు. తొందరలోనే ఆవిడ బట్టలు సర్దుకుని బయటకు అయితే వెళ్ళిపోతుంది. సో ఈ రోజు అయితే మాత్రం కెప్టెన్ గౌరవ్ ఇమ్మాన్యుయల్కి ఇచ్చిన మాట వల్ల అయితే మాత్రం సేవ్ అయితే చేశారు. సో ఈ వారం అయితే తప్పించుకుంది కానీ ముందు ముందు వారాలు తప్పించుకునే ఛాన్స్ అయితే చాలా తక్కువగా ఉంటది. సో ఆయేషా గారికి అయితే నోటి దురుసు చాలా ఎక్కువ.